మీరు ఆ వ్యక్తితో తిరిగి ప్రశ్నించగలరు అని అనుకున్నప్పుడు ప్రశ్నించండి, తప్పేమీ లేదు. కానీ ఏం చేసినా కానీ ప్రేమగా చేయండి, అవతలి వ్యక్తిని సంపాదించుకోవడం కోసం చేయండి. ఈ రోజు చాలా చాలా ఒక రకంగా డిస్టర్బింగ్ పని ఏంటంటే, తిరిగి ప్రశ్నించేటటువంటి వైఖరిలో గొడవలకు దిగటం, దూషించే పనులు క్రైస్తవులు చేయటం వద్దు, అలాంటి చేయకండి. అది మనం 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 చేస్తున్నటువంటి పని ఒక లక్ష్యాన్ని మనమే ఓడించిన వాళ్ళం అవుతాం.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, ఒక ప్రత్యేకమైనటువంటి దేవుని వాక్కును మరి వెల్లడి చేయుటకు మరి మీ ముందుకు రావటం జరిగింది. ఏంటంటే మరి మనమందరం కూడా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కేసు విషయంలో మనం ఎంతగానో ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో కూడా రాయబడి ఉంది. నిర్గమకాండం 17వ అధ్యాయము మరి 8వ వచనం నుంచి చివరి భాగం అంటే 16వ వచనం వరకు మనం చదివినప్పుడు ఈ యొక్క సన్నివేశం ఏంటంటే, అమాలేకీయులు మరి ఇజ్రాయేల్ ప్రజల మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు యెహోషువాని మోషే యుద్ధానికి వెళ్ళమని చెప్తాడు. నువ్వు కొంతమంది ప్రజలను ఏర్పాటు చేసుకొని మరి యోధులను తీసుకొని నువ్వు యుద్ధానికి వెళ్ళు, నేను నీ పక్షాన కొండ మీద హూరు అహరోను మేము ముగ్గురుము ఆ కొండ శిఖరం మీద నీ కోసం చేతులెత్తి ప్రార్థన చేస్తామని మరి మోషే గారు యెహోషువాని యుద్ధానికి పంపించాడండి. అంటే ఫిజికల్ ఫైట్. ఎవరు వెళ్ళారు? యెహోషువ యవ్వనస్తుడు వెళ్ళాడు. అదే విధంగా ఈరోజు మనం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కేసు విషయంలో మనం ఎంతగానో పోరాడుతూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథాన్ని ఆధారం చేసుకుని వెళ్దాం. ఎందుకంటే మరి మనకి ఎంతో ధైర్యము, ఎంతో పిల్లర్గా ఉన్నటువంటి మరి సేవకుణ్ణి పోగొట్టుకోవటం అనేది మన క్రైస్తవ లోకానికి ఎంతో లోటు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేస్తున్నాము. ఆ ప్రార్థన ఎలా చేస్తున్నాము? మనము చట్టపరంగా పోరాడాలి. ఇప్పుడు యెహోషువ వెళ్ళాడు యుద్ధానికి. యుద్ధము చేస్తూ ఉన్నంతసేపు ఇక్కడ మోషే చేతులు ఎత్తాడు, అమాలేకీయుల మీద విజయం వచ్చింది. మోషే చేతులు దించినప్పుడు మరి అపజయము కలుగుతుంది. కాబట్టి మనమందరం కూడా ఈ కేసు విషయంలో ఖచ్చితంగా విజయం పొందుకోవాలని చేతులెత్తి మోషే వలె ప్రార్థన చేయాలి. మనమందరము ఎంత పరిశుద్ధంగా చేతులెత్తి ప్రార్థన చేస్తామో అంత విజయాన్ని మనము చూడబోతున్నాం. ఇక్కడ మనకి స్థానికంగా మనకి పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో ఎంతో ఓపిక కలిగి ఎదురు చూసాం. పోస్ట్ మార్టం వచ్చే వరకు కూడా మరి వెయిట్ చేయండి వెయిట్ చేయండి అంటూ చాలా పీస్ గా మనం ముందుకు వెళ్ళాము. ఆ రిపోర్టు మనకి ఏమి అనుకూలంగా అంటే మన డౌట్స్ క్లియర్ కావలేదు. ఫస్ట్ ఎన్నో డౌట్స్, మరి పెద్దవారు ఎంతో పోరాడుతూ ఉన్నారు. మరి వారందరూ కూడా ఎన్నో క్వశ్చన్స్ రేస్ చేస్తున్నారు. మనకి ఎన్నో డౌట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ డౌట్స్ క్లారిఫై కాలేదు. కానీ కేసు మాత్రం క్లోజ్ అయిపోయిందని చెప్పారు. సో మనం సాటిస్ఫై అవ్వనందుకు హైకోర్టులోకి వెళ్ళాము. హైకోర్టులో మరి కేసు మరి పిటిషన్ వేసి ఉన్నాము. మరి ఆ కేసును కూడా మరి కేఏ పాల్ గారు మరి ఎంతగానో పోరాడుతున్నారు. ఒంటరి పోరాటం చేస్తున్నప్పటికీ మనమందరం కూడా ప్రార్థన చేయాలి. ప్రార్థనా యుద్ధం అంతే. మరి వారు ఇంకా మరి అనేక మంది ఉన్నారు సపోర్టుగా. వారందరూ కూడా మరి చట్టపరంగా పోరాడుతూ ఉన్నప్పుడు, యెహోషువ వలె ఈ గుంపు పోరాడుతూ ఉన్నప్పుడు మనము పరిశుద్ధంగా చేతులెత్తి ప్రార్థన చేయాలని చేస్తూ ఉన్నాము. విజయం మనకే వస్తుంది. మరి కేసుని ఆగస్టు 14వ తారీఖుకి మరి వాయిదా వేశారని చెప్పారు. ఖచ్చితంగా మనకి విజయం వస్తుంది. మనము ఈ యొక్క కేసులో ఏదైతే ప్రభు సన్నిధిలో మొరపెడుతున్నామో ఆ యొక్క విడుదలను మనం చూసేవారిగా ఉంటామని ప్రభు నామములో మనవి చేస్తూ మీరందరూ కూడా ప్రార్థన చేయాలని. ఎందుకంటే ఈ యొక్క బాధని, ఈ దుఃఖాన్ని, ఈ యొక్క వేదన్ని మరి ఎవ్వరూ ఫుల్ఫిల్ చేయలేరు. దేవుడు మాత్రమే దీనికి న్యాయం చేయగలుగుతారు. ఎందుకంటే నాకు ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తరువాత ఇక రేపు వచ్చిద్ది అనంగా, ఈ రోజు వస్తుంది అనంగా, మరి ముందు నైటే నాకు కలలో ఒక చిన్న మరి స్వప్నమందు దేవుడు అన్నది పోస్ట్ మార్టం చేసిన తర్వాత బాడీ తీసుకొచ్చి అంబులెన్స్ లో పెట్టేటప్పుడు బాడీ ప్యాక్ చేసి ఉన్నది కదా, అదే సేమ్ అదే బాడీ దగ్గర మనకి ఎంతో మరి ఫేమస్ అయినటువంటి మరి పాస్టర్ గారు, ఆ పాస్టర్ గారు రూపంలో దేవుడు మరి ఆ బాడీ దగ్గర మరి ఎంతగానో ప్రలాపిస్తున్నారండి. మరి పాస్టర్ గారి పేరు చెప్పటం ఎందుకని చెప్పటం లేదు, కానీ ఎంత వైట్ షర్టు బ్లాక్ ప్యాంటు వేసుకున్నటువంటి పాస్టర్ గారు మన కళ్ళలోకి వచ్చారంటే దేవుడే వచ్చారని సాదృశ్యంగా ఉంటుంది. కాబట్టి ఆ బాడీని పట్టుకొని ముద్దులు పెట్టుకుంటూ బాడీని తగుడుతూ దగ్గరికి తీసుకుంటూ అసలు ఎంత ఏడుస్తున్నారంటే, ఎంత ప్రలాపిస్తున్నారంటే, దేవుడు మరి మన దుఃఖాన్ని చూసి ఉన్నాడు, మన కన్నీరు చూసి ఉన్నాడు, మన దేవుడు మనకి న్యాయం చేస్తాడు. కాబట్టి ఎవరు మరి నిరుత్సాహపడకుండా బలమైన ప్రార్థన చేసి మరి ఈ యొక్క కేసులో మనం విజయం పొందుకొని రాబో తరాలకి ఒక ధైర్యాన్ని ఇచ్చేవారంగా ఉండాలి. సువార్త విషయంలో మనకి ఒక మార్గము ఓపెన్ అవ్వాలి, ఒక డోర్ అనేది ఓపెన్ అవ్వాలి. మనం ఎక్కడికక్కడ ఆనకట్టలు వేసి మనల్ని నిర్బంధించి సువార్త స్వేచ్ఛ లేకుండా చేయకుండా దేవుడు ద్వారాలు తీయాలని ఈ కేసు ద్వారా మనకి విజయం వచ్చి మనం ఒక గొప్ప మరి మేలు పొందుకోబోతున్నాం. కాకపోతే అన్నను పోగొట్టుకున్నాం అనేటటువంటి దుఃఖము ఉంది. కానీ ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంటే మరి అన్న ఎలాగైతే దేవుణ్ణి ఫాలో అవుతూ సత్య సువార్తను ప్రకటిస్తూ సత్యాన్ని ప్రజలకు అందిస్తూ తను క్రియారూపకంగా మరి వాక్యాన్ని చూపిస్తూ ముందుకు సాగారు, మరి తనలాగే మాదిరి చూపించి వెళ్ళినటువంటి మరి అన్నను పోలి అపోస్తులుడైన పౌలు అంటాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు కూడా నన్ను పోలి నడుచుకోనమన్నాడు. కాబట్టి అన్న మార్గంలో మరి తను ఎలాగైతే దేవుణ్ణి మరి ఫాలో అవుతూ వెళ్ళాడో అదే విధంగా మనం కూడా ఫాలో అవుతూ దైవ దీవెనలు పొందుకునే వారిగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.